ఘనంగా పటాన్ చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. పటాన్చెరు పట్టణ పరిధిలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి రోగులకు పండ్లు పంపిణీ చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు జీఎంఆర్ అభిమానులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి, ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్న ఎమ్మెల్యే భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ఆయురారోగ్యాలతో ఉండాలని వారు అభిలాషించారు. ఈ కార్యక్రమంలో ఆర్సీపురం కార్పొరేటర్ పుష్ప నగేష్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి, సీనియర్ నాయకులు నర్రా భిక్షపతి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు కొలుకూరి నరసింహారెడ్డి, అఫ్జల్ వెంకటేష్, మొయిన్ రాజు, షకీల్, మానిక్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారి పుట్టినరోజు ఈరోజు. मालूम है ना आपको हिंदी? हमारा एमएलए साहब महिपाल रेड्डी साहब का बर्थडे आज, जन्मदिन है उसका। हाँ, उसका जन्मदिन के लिए आज फ्रूट ये पूरा।
మా పటాన్చెరు పట్టణ ప్రజలకు, పటాన్చెరు కాన్స్టిట్యూన్సీ ప్రజలకు పండుగ వాతావరణము. మా నియోజకవర్గ ముద్దుబిడ్డ యువ నాయకుడి నుంచి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి అటు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడుగా, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా తన జీవితాన్ని మొదలుపెట్టి ఎంపీటీసీ మెంబర్గా, తర్వాత మండల అధ్యక్షులుగా, తర్వాత ఇప్పుడు మూడోసారి పటాన్చెరు చరిత్రలోనే మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచి అందరి మన్ననలను పొంది కులమతాలకు అతీతంగా ఈ ప్రాంతాన్ని సమదృష్టితో అందరినీ కలుపుకుంటూ పోయి ఎలాంటి తన రాజకీయ జీవితంలో ఎలాంటి ఒడుదొడుగులు లేకుండా అభివృద్ధి అంటే మహిపాల్ రెడ్డి, మహిపాల్ రెడ్డి అంటే అభివృద్ధి అని అన్నట్టు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఈ ప్రాంత ప్రజలు చాలా కడు బీద బీదరికంలో ఉండడం వల్ల ఇక్కడ ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ అన్ని కుల మతాలు మర్చిపోయి అందరు ఇక్కడ సమానంగా బతుకుతూ ఇక్కడ పరిశ్రమలలో వ్యాపారాలు చేసుకుంటూ, పరిశ్రమల్లో పనులు చేసుకుంటూ, వ్యాపారం కానీ పరిశ్రమలు కానీ ఇటు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ అన్ని విధాలుగా పటాన్చెరు మొత్తం రాష్ట్రంలోనే ఈరోజు పటాన్చెరు అంటే ఎంత అభివృద్ధి అని తీసుకొచ్చిన యువ నాయకుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయనకు అరవై సంవత్సరాలు, చాలా చిన్న వయసు. ఆయన నిండా నూరేళ్ళు ఉండి తన జీవితాంతం ప్రజలకు ఇట్లాగే సేవ చేసి, అలాగే ఆ దేవుడు ఆయనకు కంపల్సరీ సహకారి పూర్తిగా సహకరిస్తున్నాడు కాబట్టి దేవుని కూడా మేము కృతజ్ఞత తెలుపుతున్నాము మా కార్యకర్తల తరఫు నుంచి. ఇలాంటి నాయకుడు మరి ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలమో ఈరోజు ఈరోజు ఇంత మంచి నాయకుడిని మేము ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నాము. ఆయన జీవితాంతము ప్రజాసేవకే అంకితం ఇచ్చాడు కాబట్టి ఆయనను ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడు మరవకుండా ఆయనను స్మరించుకుంటూ ఆయన ఆయన బర్త్డేను ఎంత ఘనంగా చేసుకుంటారంటే ప్రతి ప్రాంతంలో ప్రతి గల్లీలో కూడా ఒక పండుగ వాతావరణం ఉంటుంది అన్ని కుల మతాలకు అతీతంగా. సో ఇలాంటి నాయకులు ఆయన జన్మ అనేది కేవలం ప్రజల కోసము, ఎవరేమనుకున్నా ప్రజానాయకుడు ప్రజల కోసము కుల మతాలకు పార్టీలకు అతీతంగా ఎప్పుడు సేవ చేస్తుంటాడు కాబట్టి ఆయన ఎప్పుడు ఆయుర్వేదంగా ఆయన కుటుంబం మొత్తం బాగుండాలని మేము అందరము కార్యకర్తల తరఫు నుంచి కోరుకుంటున్నాం.
ఆ, ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా వాళ్ళ అన్నదమ్ములైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి అందరూ వచ్చి గ- గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు అవన్నీ పంచడం జరిగింది. మాకైతే మ- మనం ఎమ్మెల్యే గారి మీద చాలా ఆ, ప్రేమ కానీ అభిమానం కానీ అన్నీ ఉంటాయి. ఎల్లవేళలా గవర్నమెంట్ హాస్పిటల్కి చాలా విధంగా సహాయం చేశారు. అట్లాగే పట్టణం కూడా చాలా అభివృద్ధి చేశారు. కాబట్టి సార్ ఎప్పుడు మేము ఏది అనుకున్నా కూడా వెంటనే వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితిని గమనించుకుంటూ చక్కబెట్టడంలో కానీ అన్నింటిలోనూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అటువంటి మన ఎమ్మెల్యే గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని వేడుకుంటున్నాము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఈరోజు పటాన్చెరు హైట్రిక్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారి అరవయో వసంతాలు పూర్తి చేసుకొని అరవై ఒకటో సంవత్సరంలో జన్మదిన సందర్భంగా మరి మూడు పర్యాయాలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ, అదేవిధంగా మన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారు తిరుపతి దర్శనానికి కుటుంబ సమేతంగా వెళ్ళినారు. మరి వారి బ్రదరు గూడెం మధు గారు, ఇక్కడ ఉన్నటువంటి అఫ్జల్ గారు, మన కార్పొరేటర్ అక్క పుష్ప నాగేశ్వర అక్క, అదేవిధంగా మా వెంకటేషు, అఫ్జలు, చాలామంది పార్టీ నాయకులు, శ్రేయోభిలాషులు, ముఖ్యంగా ఈరోజు శ్రేయోభిలాషులు వచ్చి ఈ పటాన్చెరు ప్రభుత్వ హాస్పిటల్లో పేదలకు పండ్లు పంచే కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే వారి యొక్క ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి రాబోయే కాలానికి గిట రాబోయే రోజులట అతను మంచిగా ఉండాలని, అదేవిధంగా దేవుణ్ణి మేము నమ్మే అయ్యప్ప దేవుణ్ణి కానీ సకల దేవతలను కానీ కోరేది ఏంటంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందులను తొలగిస్తూ రాబోయే రోజుల్లో అతనికి మంచి శుభం జరగాలని, మరి అదేవిధంగా మన నియోజకవర్గాన్ని కానీ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరినీ సల్లంగా చూడాలని కోరుకుంటూ, మరి ఈరోజు మన పటాన్చెరు యొక్క హాస్పిటల్లో పంచినందుకు వారు సహకరించినటువంటి ఆసుపత్రి సిబ్బంది మరి పార్టీ నాయకులకు, పత్రికా విలేకరులకు పేరు పేరున మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాము.
సందర్భంగా మరి ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో పండ్లు పంపించేయడం, మరి కేక్ కట్ చేసుకున్నాం ఇప్పుడే. మరి అన్న తిరుపతికి వెళ్ళిండు కాబట్టి మరి ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్న నా అన్నదమ్ములకి ప్రతి ఒక్కరికి పేరు పేరున, పత్రికా విలేకరులకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి అన్నను ఆ భగవంతుడు ఎల్లవేళ సుఖ సంతోషాలతో ఉండాలి, ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ, ఎందుకంటే ఇట్లాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అభినందిస్తాను.